ఎవరన్నా వచ్చి కావాలి,
ఏం చెప్పినా పెద్ద ఇది? 1.30. ఎన్ని బళ్ళు తున్నాయి?
ఆరు బళ్ళు.
ఆరు బళ్ళు, రెండు ఆరు బళ్ళు.
రెండు ఆరు బళ్ళు.
ఇది కుర్రా? ఎడం పక్క ఉన్నది?
రెండు కుర్రలే.
అదే కుర్రలేనా? యా ఊరు మంది?
మన్నెల.
మన్నెల. ఎంత కడుతున్నారు?
1.25 కడుతున్నా.
20కి అడుగుతున్నారు. ఎంతకైతే ఇస్తావు?
అదే 25కి అయితే ఇద్దామనుకున్నా.
25 అయితే ఇస్తాం అనుకున్నావు.
ఇద్దామనుకున్నాను. 25కి ఇద్దామనుకున్నా. 25కి అయితే ఇద్దామనుకున్నా.
ఏం పేరు పెద్ద, నీ పేరు? దేవరాజు. బాగోతాయా పనికి? కట్టి చూసుకున్నాకనే లెక్క.
కట్టి చూసుకున్నాక లెక్క.
చూస్తున్నారా, కొన్నారా అవి?
నేను అమ్మేటివే. అమ్ముతాడా?
పక్కన పక్కన వెనక ఎద్దులు వచ్చా.
చూస్తున్నారు, చూస్తున్నారు. మేలుగా పోతాయి పో ఎద్దులు.
మేలుగా పోతాయా? పట్టిద్దాంలే ఎవరికైనా. గ్యారంటీ ఇస్తేనే రైతులు మళ్ళీ నీ దగ్గర కొనేది.
గ్యారంటీ అబ్బా. ఎద్దులు బ్రహ్మాండంగా పోతాయి పో ఎద్దులు.
ఎంత కడుతున్నారు వాళ్ళు?
1.15 కడుతున్నారు.
1.15 కడుతున్నారు ఇప్పుడు.
కడుతున్నారు.
ఇవి కొడదాం మళ్ళీ 20 చేసి.
20 అయితే ఇద్దాం అనుకున్నాపా.